రేష్మి ఇంటికి సుధీర్ తన తల్లిదండ్రులతో కలిసి వెళ్ళారట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి ఉన్నట్టుండి సుధీర్ రష్మి ఇంటికి వెళ్ళడానికి గల కారణం ఏంటో తెలిస్తే షాక్ అవుతాం. ఇక రష్మి సుధీర్లు ఎంత సరదాగా ఉంటారో తెలిసిందే. ఒకరు యాంకరు, ఒకరు యాక్టర్ అయినప్పటికీ కూడా వారిద్దరి మధ్య ఎలాంటి విభేదాలు ఉండవు. ఒకరు పెద్ద, ఒకరు చిన్న అనేది ఏమాత్రం కూడా ఉండదు. అలాంటి రష్మి కొరకు మరి ఈ కుటుంబం అంతా ఎందుకు వెళ్ళారనేది దానిపై ఎలాంటి అధికారిక ప్రకటన అయితే లేదు. కానీ రష్మి చాలా రోజులు అవుతుందట వాళ్ళ ఇంటికి రాక. ఎప్పుడైతే సుధీర్ హీరోగా సినిమాలు చేస్తున్నారో అప్పటి నుంచి కూడా ఆ కుటుంబానికి రష్మి చాలా చాలా దూరం అయిపోయిందట. అంతకుముందు సుధీర్ ఉంటే ఎటు వెళ్ళినా కలిసి వెళ్ళేవారు, వచ్చేవారు. ఇప్పుడు సుధీర్ ఎప్పుడైతే హీరోగా సినిమాలు చేస్తున్నారో అప్పటి నుంచి సుధీర్ ఇంటికి వెళ్ళడమే బంద్ చేసిందట రష్మి. దాంతో వారందరూ కూడా ఆందోళన చెంది మరి ఇన్ని రోజులు అవుతుంది రష్మి మన ఇంటికి రాక, ఒకసారి వెళ్ళి కలిసి వద్దామని చెప్పి సుధీర్ షూటింగ్ నుంచి రాగానే సుధీర్ని తీసుకుని వెళ్ళి మరీ రష్మితో మాట్లాడినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇక వచ్చి రాగానే వారిని కూడా సాధారణంగా ఆహ్వానించిన రష్మి కొద్దిసేపు అక్కడ కూర్చొని తిరిగి వెళ్ళిపోయినట్లుగా సమాచారం.